గొప్ప జ్యోతులను నిర్మించువాడు, ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరముండెను.
ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను, ఆయన కృప నిరంతరముండును.
ఆయన ఇశ్రాయేలును దాని నడుమ దాటిపోజేసెను, ఆయన కృప నిరంతరముండెను.
ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను, ఆయన కృప నిరంతరముండును.
అరణ్య మార్గమున ఆయన తన ప్ర
మనకు స్వాస్థ్యముగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును.
తన సేవకుడైన ఇశ్రాయేలులకు దానిని స్వాస్థ్యముగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండెను.
మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొని.
దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. ఈ సమయంలో నాన్నగారు మన మధ్యలో ఉన్నారు. వారు వాక్య సందేశాన్ని మనకు అందిస్తారు.
నూట ఇరవై ఆరవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. చాలించుటకు మీరిచ్చిన చక్కని సహవాసం కొరకై స్తోత్రాలు. వాక్యము ద్వారా మందరితో మీరు మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ కీర్తన ద్వారా మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీల మధ్య ఉన్నప్పుడు ఇశ్రాయేలీల పట్ల దేవుడు ఎన్నో కార్యాలు వారి కొరకు చేసి ఉన్న దేవుణ్ణి ఆశ్రయించి ఉన్న ప్రజల పట్ల దేవుడు ఏం చేశాడంట? మనం కూడా ఎలాగుంటాం చెప్పండి? సంతోషభరితులుగా ఉంటాము. నీ పట్ల దేవుని కార్యాలు జరగాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ నెలలో చాలా ఒత్తిడికి గురయ్యాను. ఏదైనా గుండెకి సంబంధించిన ప్రాబ్లం ఏమైనా ఉందేమని చెప్పి హాస్పిటల్ కూడా వెళ్ళి ఈసీ దీని పని దీనిదే అన్నట్టుగా ఉంది. ఇలా తిరిగి పడుకుంటుంటే నొక్కేస్తుంది, పడుకోలేకపోతుంది, నొప్పి వచ్చేస్తుంది. అలాగని చెప్పి కూర్చున్న నొప్పి వచ్చేస్తుంది, నడుస్తున్న నొప్పి వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే నాతోటి ఏమంటారు? గాడ్ బ్లెస్ you అంటారు. అంటే దేవుడు మిమ్మల్ని దీవించును గాక అంటారు.
కావాలని వాళ్ళ నుండి వస్తుంది కాబట్టి వాళ్ళ నోట నుండి ఆ శుభవచనం నా మీదకు వచ్చినట్లుగా వాళ్ళకి ఏదోటి నేను పట్టుకెళ్ళి పెడతాను, నా చేతులతోనే పెడతాను. నాలుగు రోజుల క్రిందట పోతే మీరు నా కోసం ప్రార్థన చేస్తే నా చెస్ట్లో నొప్పి తగ్గిపోతే, నేను ఇలా తిరిగి పడుకున్నా నొప్పి ఉండకూడదు, ఎలా తిరిగి పడుకున్నా నొప్పి రాకూడదు, నడిచినా నొప్పి రాకూడదు. మీరు నా కోసం ప్రార్థన చేయండి గట్టిగా. దేవుడు నన్ను స్వస్థపరిస్తే హాస్పిటల్కి అయ్యే డబ్బంతా అప్పుడప్పుడు మీకే నేను పెడతానన్నాను. ఏమన్నాను? హాస్పిటల్కి పాస్టర్ గారని మా హాస్టల్ పిల్లలందరూ కూడా పూర్తిగా నా కోసం ప్రార్థన చేయటం ప్రారంభించారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రార్థన చేయటం ప్రారంభించారు. వాళ్ళు ప్రార్థన చేయటం ప్రారంభించారు. నాలుగు రోజులు బట్టి నేను అబ్జర్వేషన్ చేస్తున్నా. పడుకున్నప్పుడు ఇలా తిరిగి పడుకున్నాను, నొప్పి లేదు. ఇలా తిరిగి పడుకున్నాను, నొప్పి లేదు. నడుస్తున్నాను, నొప్పి లేదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఈ నెలలో నా పట్ల గారి ఆ కార్యాన్ని వారు ఉన్నప్పుడే మొదలు పెట్టాడు. ఏం చేయటం? ఇశ్రాయేలీల పట్ల కొరకు ఆయన్ని నమ్ముకున్న ప్రజల కోసం దేవుడు కార్యాలు చేయట, ఎన్నో కార్యాలు వారి కొరకు దేవుడు చేసి ఉన్నాడు. అందుకనే ఈ కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడని జరుగునుగాక. దేవుని కార్యాలు జరగాలి. దేవుని కార్యాలు మీ పట్ల జరిగితే మీరు ఎలా ఉంటారు చెప్పండి? ఈ నెలలో సంతోష నాలాగా. దేవుని స్తోత్రం. నిజంగా నా చెస్ట్ పెయిన్ ఇంకా అలాగే ఉండిపోయింది అనుకోండి, ఈరోజు నేను ఎక్కడ ఉండేవాడిని తెలుసా? హాస్పిటల్లో ఉండేవాడిని. హాస్పిటల్లో ఈ లోక సంబంధమైన డాక్టర్లు నాకు వైద్యం చేయకుండా దేవుడే నన్ను స్వస్థపరిచి, దేవుడే నన్ను నా చెస్ట్ పెయిన్ తగ్గించి, ఈరోజు ఈ చానమెల్లి గ్రామంలో ఈ సువార్త కూటములో నన్ను ఒక సాక్షిగా దేవుడు నిలబెట్టుకున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. దేవుడు ఇశ్రాయేలీల కొరకు చేసి కార్యాలు చేసిన దేవుడు, ఆయన్ని ఎవరైతే నమ్ముకుని ఉంటారో, దేవుని యందు ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో అట్టి వారందరి పట్ల కూడా దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఈ నెలలో దేవుని నమ్ముకున్న మీ పట్ల, దేవుని యందు విశ్వాసం ఉంచిన మీ పట్ల దేవునికి మహిమ ఉండేది కాదు.
మీరు బహుగా ఫలించుట వలన తండ్రి మహిమపరచబడును. అంటే దేవుడు మహిమపరచబడాలంటే దేవుని కార్యాలు జరిగినప్పుడే, మీ పట్ల జరిగినప్పుడు మీరు దేవుణ్ణి మహిమపరుస్తారు. సంతోషముగా ఆనందముగా దేవుణ్ణి మహిమపరుస్తారు. దేవుడు మా కొరకు కార్యము చేసి ఉన్నాడు. సంతోషముతో ప్రతి వారు కూడా ఈ నెలలో దేవుణ్ణి మహిమపరచబోతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ నెలలో దేవుని కార్యాలు మీ పట్ల జరుగునుగాక. మీరు సంతోషభరితులు. ఐగుప్తు దేశంలో కష్టకాలములో, ఇబ్బందుల్లో, బాధల్లో, దుఃఖములో వారు ఉండగా వారు నీ వైపు